Friends good morning. తెల్లవారుజాము 4 అరుణాచలం. మీకు కొండ కనపడుతుందా వెనక బ్యాక్ సైడ్ పుట్ట, అదే అరుణాచల గిరి ప్రదక్షిణ గిరి. అదా
అదిగో అది గోటు అంటారు, గోటు.
చూపించిన స్నానం చేసినావా?
అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి అంట.
గోటు ప్రదక్షిణం.
ఇప్పుడు గోటు ప్రదక్షిణానికి పోతున్నాం. మొత్తం అయితే ఒక్కొక్క రూమ్ 4000 అడుగుతున్నారు. ఒక్కొక్క ఆటో వాళ్ళు బేభత్సంగా ఏ నుంచి ఆడికి ఆ నుంచి ఆడికే వందల వందలు అడుగుతున్నారు. అరుణాచలం వస్తే చాలా జాగ్రత్త ఉన్నారు, చాలా దారుణంగా ఉంది. నేను అప్పుడు ఎప్పుడో 5 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పటికి ఇప్పటికి అసలు మొత్తం మారిపోయింది. ఇక ఒక మనిషికి వచ్చేసి 150 రూపాయలు ఇక్కడ మాట్లాడినాం.
రాయి అంటే మహేశ్వరి
లాకరు ప్లస్ స్థానం 1 2 3 అన్నీ కూడా 150 రూపాయలు అన్నమాట.
లేదా దొరకలేదా? ఉంటదిలే కానీ అక్కడే ఉంటదిలే కానీ.
ప్రశాంతమైన పైన 3 బిల్డింగ్లు పైన ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు. స్నానాలు అయిపోయినాయి. నెక్స్ట్ టిఫినీలు పూరీలు అదో ఇది ఉంటే తింటున్నారు. ఇప్పుడు మొత్తం బ్యాగులన్నీ లాకర్లో పెట్టి నేను షాటు ఇక అరుణాచలం బయలుదేరుతున్నాం. అదే అరుణాచలం అంటేనే గిరి ప్రదక్షిణకి. వీళ్ళు మా అమ్మ అసలు నడవనన్నది, అరుణాచలం రానన్నది, అట్లాంటిది ఇప్పుడు నేను గిరి ప్రదక్షిణ చేస్తా అంటుంది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వల్ల ఒకటే పవన్ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ప్రాబ్లం
రోహన్ గడికి జ్వరం వచ్చింది.
జ్వరం వస్తుంది. అవును, అదొకటే పెద్ద మెయిన్ ప్రాబ్లం. ఇక మిగతా అంతా హ్యాపీ, అందరు హ్యాపీయే. అది పో దా మా బావగారు నాకున్నది ఒక్కడే ఉరియమ్మ తెల్ల సొక్క పెళ్ళికి పోతాను ఆయన కట్టుకేసి నువ్వు. మా బావగారు శివుడు భక్తుడు అనమాట. అరుణాచలం రావాలని వచ్చిండు. బావ ఇప్పటివరకైతే మన ప్రయాణం మంచి జరిగింది కదా.
అది నెంబర్ వన్గా.
అసలు కృష్ణా ఎక్స్ప్రెస్ దిగంగానే ట్రైన్ దొరికింది, ట్రైన్ దిగంగానే ఆ 10 నిమిషాలలో బస్సు దొరికింది, బస్సులో సీట్లు దొరికినాయి.
అవును అవును.
ఇక్కడ ఒక 5 నిమిషాలు అటు తిరగంగానే రూము ప్రశాంతంగా దొరికింది 150 రూపాయలలో.
రూమ్ దొరికి అవును అవును. ఉమ్.
ఆ రూము ఇట్లా ఉండదు, ఇది చల్లగాలి ఉండదు.
ఆ, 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 ఇది బాగుంది.
అక్కడ వేడి గాలి వాళ్ళ రూమ్ ఎట్టుంది?
అవును అవును.
అవును, చల్లగాలి బాగుంది కదా.
ఉమ్. ఓకే.
మొత్తానికైతే ఫ్రెండ్స్ ఇక పోతున్నాం, గిరి ప్రదక్షిణకి బయలుదేరుతున్నాం అన్నమాట.
మరి అది ఎట్లా పడేస్తారా?
ఏది ఎవడు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఏమన్నా తింటున్నారు? తిందామని ఏమన్నా పూరీలా?
ఓ పూరి తింటమే రండి.
ఏంది
టవల్ అన్నా మన టవల్ కూడా తేవాలా?
గంధం, అమ్మ గంధం కూడా పడుతుంది. అరే బావా బావా అని డోర్లే,
పెట్టు. ఇక మనం స్నానం చేసిన ఏమేస్తాంలే కానీ.
ఏ డోర్లు వేయచ్చు బావా, మనం వాటి ముంగలు చూసుకుంటా అన్నట్టు
అబ్బాయి సబ్బోద్దా మంది సబ్బోద్దా ఆగు నాన్న.
అరే ఏసి పైన ఏదో చేయగట్టుకోరా అమ్మ, అక్కడ చేయగల అక్కడ చేయగట్టుకో, అలా చేయగట్టుకోరా.
అది పరిస్థితి. జండు ఇడిచిపెట్టరాదే, ఓకే ఓకే ఒకటి పెట్టి పిలిచిపెట్టరాదు. మళ్ళీ పెట్టా ఎట్ట ఎట్ట వేయడం ఎందుకు?
పెట్టుకున్నాను ఛార్జింగ్.
కదా రోహన్ మా బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. చిన్న చిన్న వీడియోలు అంటే కలవట్లేదు.